వాళ్ళు కిందికేసి కొడితే పైకి పోతుంది. ఎంతమందిని చూసినాం మేము ఇట్లా కేసులు ఇవన్నీ కూడా. 20 ఏళ్ళు కూడా లేనప్పటి నుంచే పోలీస్ స్టేషన్లు అన్ని కూడా అనుభవించినాం. మా మీద లేని కేసులే లేవు. మీరు కేసులు పెడతామంటే భయపడతామా? ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, అదేవిధంగా ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తే సంస్కారం కూడా లేనటువంటి మీరు లా అండ్ ఆర్డర్ని ఎట్లా కాపాడతారని చెప్పి చెప్తా ఉన్నా. నేను చెప్తా ఉన్నా, మా వాళ్ళు ఎవ్వడు కూడా భయపడ్డు. మా వాళ్ళేం వాళ్ళలాగా దొంగ వ్యాపారాలు, సారాయి వ్యాపారాలు ఇంకోటి చేయడంలా, జూద గృహాలు నడపడంలా, విచ్చలవిడిగా ఇసుక తోలడంలా మా వాళ్ళేమి. మా వాళ్ళని 2 రోజులకు ఒకసారి ఇండ్లకు రమ్మని, స్టేషన్లకు రమ్మంటారా మీరు? మాజీ ఎమ్మెల్యేగా నియోజకవర్గ ఇన్ఛార్జ్.